నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు I teach chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం కొన్ని queen sacrifices chess puzzles solve చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ బ్లాక్ టు ప్లే. ఇక్కడ మనం ఎలా క్వీన్ సాక్రిఫైస్ చేసి చెక్మేట్ చేయొచ్చో చూడండి. ఇక్కడ మనం మన క్వీన్ని హెచ్ టూలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. అప్పుడు అపోనెంట్ కింగ్ మన క్వీన్ ఇలా క్యాప్చర్ చేస్తారు. అప్పుడు మనం జీ సిక్స్లో ఉన్న రుక్ని హెచ్ సిక్స్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. చూద్దాం, అలా చెక్ చెప్తే అప్పుడు అపోనెంట్ కింగ్ ఎస్కేప్ అవుతారో లేదో. ముందుగా క్వీన్తో హెచ్ టూలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Queen captures H two check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. King captures queen H two. ఇప్పుడు మనం జీ సిక్స్లో ఉన్న రుక్ని హెచ్ సిక్స్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H six check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. హెచ్ సిక్స్లో ఉన్న మన రుక్ హెచ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్ అయిన జీ త్రీని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్ అయిన జీ వన్ని మన బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్తో ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పవచ్చు. ఇలా queen captures F seven check. అప్పుడు ఎఫ్ సెవెన్ స్క్వేర్ అపోనెంట్ రుక్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు రుక్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Rook captures queen F seven. ఇప్పుడు మనం మన నైట్ని జీ సిక్స్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. Knight G six check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. క్వీన్తో ఎఫ్ సెవెన్ పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చేద్దాం. Queen captures F seven check. F seven square opponent రుక్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు రుక్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Rook captures queen F seven. ఇప్పుడు మనం నైట్తో జీ సిక్స్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Knight G six check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. జీ సిక్స్లో ఉన్న నైట్ ఇలా అటాక్ చేస్తుంది, అలాగే ఈ స్క్వేర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్తో సి సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు ఇలా. అప్పుడు వాళ్ళు బీ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. B captures C six. ఇప్పుడు మనం మన రుక్ని అంటే బీ వన్లో ఉన్న రుక్ని బీ ఎయిట్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. చూద్దాం, అలా చెక్ చెప్తే అప్పుడు అపోనెంట్ కింగ్ ఎక్కడికి ఎస్కేప్ అవుతారో. ముందుగా క్వీన్తో సి సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Queen captures C six check. ఇప్పుడు బీ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. B captures queen C six.
ఇప్పుడు మనం మన రుక్ని బీ ఎయిట్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook B eight check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. బీ ఎయిట్లో ఉన్న మన రుక్ని ఈ బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. బీ ఎయిట్లో ఉన్న మన రుక్ బీ ఫైవ్ని ఇలా అలాగే కొంత ఎయిత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇప్పుడు మనం మన క్వీన్తో జీ సిక్స్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen G six check. అప్పుడు ఎఫ్ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. F captures queen G six. ఇప్పుడు మనం మన ఎఫ్ పాన్తో ఆ ఎఫ్ పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. అదే జీ పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. F captures G six check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో జీ సిక్స్కి వెళ్ళి చెక్ చెప్దాం. Queen G six check. G six square opponent F పాన్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు ఎఫ్ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. F captures queen G six. ఇప్పుడు మనం మన ఎఫ్ పాన్తో జీ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. F captures G six check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. రుక్ ఎయిత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ బిషప్ ఈ డయాగ్నల్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్తో ఈ రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు. అప్పుడు ఎఫ్ ఎయిట్లో ఉన్న రుక్ బిషప్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి అప్పుడు మన క్వీన్ని ఆ బిషప్ క్యాప్చర్ చేసేస్తారు. ఇలా bishop captures queen F eight. ఇప్పుడు మనం మన రుక్ని జీ ఎయిట్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. Rook G eight check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో ఎఫ్ ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Queen captures rook F eight check. F eight square opponent బిషప్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు అపోనెంట్ బిషప్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. Bishop captures queen F eight. ఇప్పుడు మనం జీ ఫోర్లో ఉన్న రుక్ని జీ ఎయిట్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook G eight check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. జీ ఎయిట్లో ఉన్న రుక్ని జీ వన్లో ఉన్న మన రుక్ డిఫెండ్ చేస్తుంది. ఇలా జీ ఎయిట్లో ఉన్న రుక్ జీ ఫైవ్ని ఇలా అలాగే కొంత ఎయిత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని క్వీన్ సాక్రిఫైజెస్ చెక్మేట్స్ పైన. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.